Hi lovelies, welcome to my channel Mani Anil Vlogs. చాలా రోజులు అయిపోయింది కదా వ్లాగ్ పెట్టి. మా చెల్లెలికి బాబు పుట్టాడు. తన నేమింగ్ సెరమనీకి వెళ్ళాము. వెళ్ళడం రావడం త్రీ డేసే, కానీ వెళ్ళొచ్చాక మనకి టైర్డ్నెస్ ఒక వన్ వీక్ ఉంటుంది అనమాట. దాని నుంచి బయటకు వచ్చినప్పటికీ ఈ టైం పడుతుంది. అండ్ వాళ్ళ డాడీతో ట్విన్నింగ్ వేసుకున్నాడు బాబు. ఇట్లా డెకోర్. మన జెన్ బీటా పిల్లలు ట్వంటీ సెవెన్ డేస్కి వాడికి బార్సాలో వాడేమో అన్నిటికీ కోఆపరేట్ చేశాడు అనమాట. ముందు రోజు ఏడ్చాడు, వెనక రోజు ఏడ్చాడు, కానీ బార్సాల రోజు కోఆపరేట్ చేశాడు. మన జెన్ బీటా పిల్లలకి అంత తెలివితేటలు ఉంటాయి అనమాట. ఫస్ట్ పంతులు గారు నైన్ థర్టీ టు టెన్ మధ్యలో వచ్చారు. వచ్చిన తర్వాత నామకరణం అదే కొన్ని ఉంటాయి కదా, ఆయిల్లో ఫేస్ చూడడం అన్నీ ఉంటాయి. వీడికి ఏదో మేనమామ చూడడం వచ్చినట్టుంది. అది అయినాక ఇంకా బ్రేక్ఫాస్ట్ అన్నీ ఉంటాయి. గెస్ట్లు వస్తారు కదా, గెస్ట్లకి గెస్ట్లకి ఇట్లా ఇక్కడ ఒక బుజ్జి ఫోటో వస్తుంది. ఇదిగో నెక్స్ట్ బాబుకి అందరూ ఉంగరంతో పాలు పోస్తారు. మీకు ఎలా ఉంటాయి ట్రెడిషన్స్? మాకైతే ఇట్లా ఉంటాయి. నామకరణం అయినాక ఇలా బాబుకి చాలా దగ్గర వాళ్ళందరూ నోట్లో పచ్చిపాలు పోస్తారనమాట ఉంగరంతో.
బుడ్డోడు మొత్తం చూసేస్తున్నాడు చూడరు. చిట్టి కన్నయ్యకి ఎంట్రీ ఇప్పుడు. చిన్ని కన్నయ్యది ఎంట్రీ అయిపోయింది ఇప్పుడు. Next name reveal. Name reveal కోసం రెడీగా ఉన్నాడు బుజ్జోడు. అయిపోయాయి బాల్స్ అన్నీ అయిపోయాయి. పోస్ట్ చూసారా ఎలా ఇస్తున్నాడు. నెక్స్ట్ తన నేమ్ శ్రేయాంష్. నెక్స్ట్ మన ఫంక్షన్స్లో డ్యాన్స్లు ఉంటాయి కదా, అవి చూడండి. ఈ అమ్మాయి మళ్ళీ మంచి డాన్సర్ అండి. మా చుట్టాల అమ్మాయే, మా చెల్లి వాళ్ళకి దగ్గర చుట్టాలు వాళ్ళు. ఇంత బాగా డ్యాన్స్ చేస్తే ఎంతసేపు అయినా చూడాలనిపిస్తుంది నాకైతే మాత్రం. ఈమె డ్యాన్స్ స్టూడియోలో కూడా డాన్సింగ్ చేస్తుంటుంది. I mean dance coaching ఇస్తారు కదా అక్కడ. అండ్ మా పెద్ద అన్నయ్య వాళ్ళ పిల్లలు, మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ మనవరాళ్ళు అనమాట వీళ్ళు. ఫంక్షన్ అనగానే ఇప్పుడు ఇంత ఏజ్ పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటున్నారు. మా చిన్నప్పుడు ఎలా ఉండేదో కూడా నాకు ఇప్పుడు గుర్తులేదనమాట.
Finally after all this function, lunch అన్నీ అయిన తర్వాత నెక్స్ట్ డే ఈవినింగ్ మేము, నేను, మా తమ్ముడు, మా పాప, ఇది రణస్థలంలో ఇస్కాన్ టెంపుల్ ఎవరైనా వెళ్ళారా? చాలా బాగుంది బయట నుంచి చూడడానికి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్దాం. ఇట్లా మా తమ్ముడు, నేను, మా పాప కలిపేసి రిటర్న్ జర్నీ చేసాము. బస్ జర్నీలో ఎంత పడుకుంటానో నాకే తెలీదు, బట్ పడుకున్నా కూడా టైర్డ్నెస్ వస్తుంది. ఎందుకంటారు? I don't know. బాగుంది ఇది మోజో ట్రావెల్స్. మేము వేరేది బుక్ చేసుకున్నాం, అది క్యాన్సిల్ అయింది. లాస్ట్ మినిట్లో ఈ బస్ దొరికిందనమాట. ఇది దొరుకుంటే నేను ఇంకో వన్ ఆర్ టూ డేస్ ఉందాం అనుకున్నాం. Thanks for watching our vlog.